వివాహభాగ్యం కలుగజేసే ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? శ్రీ కళ్యాణ సుందరేశ్వర ఆలయం Thirumanancheri, తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో కుట్టాలం రైల్వే స్టేషన్కి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే మనకు వివాహం కావాలంటే ఎన్నో రకాల విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కొంతమందికి వివాహం అనుకున్నట్టుగానే వెంటనే అవుతుంది, కొంతమందికి లేటుగా అవుతుంది. అయితే అక్కడికి వెళితే మాత్రం వివాహ భాగ్యం కలగటం ముమ్మాటికి నిజం అని అనటానికి కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. అవన్నీ ఏంటో తెలుసుకుందామండి. వివాహం కుదరటం ఆలస్యమైతే, అలాగే వివాహ దోషాలున్నా గాని, అనగా kalathra dosha మరియు శని దోషాలు, కుజ దోషాలు, ఈ విధంగా నవగ్రహ దోషాలు, ఎటువంటి దోషాలున్నా ఆ దోషాలు తొలగించి వారికి వివాహం తొందరగా అయ్యేటట్టు, అలాగే మంచి కుటుంబం నుంచి మంచి అమ్మాయి, అలాగే మంచి అబ్బాయి భార్య లేదా భర్తగా లభించేటట్టుగా చెప్పబడుతున్న ఆలయం ఈ Thirumanancheri ఆలయం. తిరుమనంచేరికి సమీపాన ఉన్న ఒక ముఖ్య శివదేవాలయం శ్రీ Kalyanasundareswarar swamy Temple. పార్వతీదేవి ఇక్కడ శివుని వివాహమాడ్డానికి పునర్జన్మించిందని పురాణం. 3.5 ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఈ దేవాలయ సముదాయం. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 8 గంటల వరకు ఇక్కడ పూజా సమయాలు. వివాహం కొరకు ప్రయత్నించే వారికి ఈ దేవాలయం మరొక ముఖ్యమైన ప్రదేశం. నటరాజస్వామి వారి దేవాలయం, దక్షిణామూర్తి, బ్రహ్మ, లింగోద్భవార్ మరియు దుర్గాదేవి గుడులు కూడా ఇక్కడున్నాయి. వరదరజర్ కోవెలలో భూదేవి మరియు శ్రీదేవులతో పూజిస్తారు. పండుగల సమయంలో ఈ దేవాలయం సందర్శించటం చాలా ఉత్తమమైన సమయం. కరిగై దీపం, నవరాత్రి, ఆరుద్ర దర్శనం మరియు తిరుక్కాయనం ఇక్కడి ముఖ్య పండుగలలో కొన్ని. తిరుమనంచేరికి దగ్గర గల సిటీలు కుంభకోణం, చిదంబరం. ఈ ఊరికి Thirumanancheri అనే పేరు ఎలా వచ్చిందంటే, తిరుమన అనగా వివాహం, చేరి అనగా గ్రామం, అంటే వివాహం జరిగిన స్థలం, అనగా శివపార్వతులకు కళ్యాణం జరిగిన స్థలంగా చెప్పబడుతున్న ఊరన్నమాట ఇది. ఇక ఆలయ చరిత్రను చూద్దాం. ఈ ఆలయ చరిత్రలోనికి వస్తే పురాణగాథ ప్రకారం పార్వతీదేవి ఒకానొక సమయంలో అంటే మానవులలాగా ఈ భూమిపైన పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అలాగే ఆమె అనుకోకుండా శాపానికి గురవుతుంది. తర్వాత ఆమె తిరుమనంచేరిలోనే మరలా జన్మించటం, తిరిగి పార్వతీదేవి శివుణ్ణి ఇదే స్థలంలో పెళ్లి చేసుకున్నట్టుగా చెప్పబడుతోంది. ఈ ఆలయంలోనే పార్వతీదేవి కోకిలాంబగా, శివుడు శ్రీ కళ్యాణ సుందరేశ్వరుడుగా ఇక్కడ ప్రసిద్ధిగాంచి ఉన్నారు. ఈ ఆలయంలో ఎన్నో ఆధారాలున్నాయి. ఈ ఆలయానికి వచ్చిన వారికి త్వరగా పెళ్లిళ్లయ్యాయని, అలాగే 3 నుంచి 6 నెలల మధ్యలోనే పెళ్లి సంబంధాలు ఖాయమయ్యాయని, మంచి ఇంటి నుంచి సంబంధం వచ్చిందని చెప్పబడుతున్నాయి. అలాగే పెళ్లి కావాల్సిన అబ్బాయి గాని అమ్మాయి గాని కుదరని పక్షంలో తల్లిదండ్రులు కూడా వెళ్లి పిల్లల తరఫున ఇక్కడ ప్రార్థించవచ్చు అన్నమాట. మొదట ఇక్కడ సెల్వ గణపతి అనగా మనం ఎక్కడైనా విఘ్నాలు లేకుండా గణపతిని ప్రార్థిస్తుంటాం కాబట్టి ఇక్కడ కూడా మొదటగా గణపతిని దర్శించి ఎటువంటి విఘ్నాలు లేకుండా మా పెళ్లి జరగాలని చెప్పి మొదటగా స్వామివారిని దర్శించాలి. తర్వాత అలాగే శివుణ్ణి పార్వతీదేవిని దర్శించాలి. చిన్న కోకిలాంబ రూపంలో అనగా చిన్న బాలిక రూపంలో ఉన్న మాదిరిగా మీనాక్షమ్మ వారు ఇక్కడ దర్శనమిస్తారు మనకు. ఇక మంటపానికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా తమిళనాడులో వ్యతిరేక శక్తులను పోగొట్టుకున్నటకు ముందుగా దీపదర్శనం. ఇక్కడ వివాహం కోసం దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత క్యూ కాంప్లెక్స్లో కూర్చొని పంతులు గారికి టికెట్ ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ పూజా సామాన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గుడి బయట కన్నా తక్కువ ధరలకే లభిస్తాయి. పూజా సామాగ్రిలో 2 పూల దండలు ఖచ్చితంగా ఉండాలి. ఒక దండను శివపార్వతుల పాదాల చెంత ఉంచటం లేదా అలంకరించటం జరుగుతుంది. ఇక రెండవ మాలను తిరిగి మనకివ్వటం జరుగుతుంది. ఈ ఆలయంలో మోడర్న్ దుస్తులు, అదేనండి మన జీన్స్ గీన్స్లు అనుమతించడం జరగదు. కేవలం సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. వివాహం కొరకు దోష నివారణ పూజ చేయటం జరుగుతుంది. అదండి, వివాహాలు కావాలి అనుకుంటే, వివాహం కుదరలేదు అనుకుంటే ఈ వివాహ భాగ్యం కలిగే ఆలయానికి తప్పనిసరిగా మనం వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి. మరి ఆ వివరాలను తెలుసుకుని తొందరగా వెళ్ళండి. ఏమంటారు? ఇలాంటి ఆశ్చర్యకరంగా ఉండేవి, అద్భుతంగా ఉండేవి, ఆసక్తిగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించండి మరి.